అధికారం అంటే ఇష్టరీతిన వ్యవహరించడానికి మన చేతికి దొరికిన లైసెన్స్ అని కింది స్థాయి కార్యకర్త నుండి పై స్థాయి నాయకుడి వరకు అణువణువు వాళ్ళల్లో అటువంటిది కనుక ఎక్కితే జరిగే దుష్పరిణామాలు, జరగబోయే దుష్పరిణామాలు ఏ స్థాయిలో ఉంటాయో చాలామంది అంచనా వేయలేకున్నారు. అండ్ గత ఏడు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో జరిగే పరిణామాలను చూసినా కొన్ని కొన్ని అర్థమవుతుంది. చిరుద్యోగుల మీద, చిన్న స్థాయి ఉద్యోగుల మీద ప్రతాపం చూపించుకుంటూ వాళ్ళను రాజీనామా చేయాలి అని, మీరు వెళ్ళిపోతే మా వాళ్ళకు పోస్టింగ్స్ ఇచ్చుకుంటామన్న దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న చితగా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని బెదిరించి బెదిరింపులకు వసూలు చేస్తూ ఉండడాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఎంతమంది రోధిస్తూ ఉన్నారు మనం చూసాం. అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు మమ్మల్ని రాజీనామా చేయమంటున్నారు అని చెప్పి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు, ఆత్మహత్య ప్రయత్నాలు చేసిన వాళ్ళు, రోడ్లు ఎక్కిన చిరుద్యోగులు చాలామంది బెదిరించి రాజీనామా చేయడాలు. ఇక చివరికి అలా చేయకపోయేసరికి ఏకంగా కర్నూలు జిల్లా ఆలూరు మండలం అరిగిరిలో ఒక ఫీల్డ్ అసిస్టెంట్ అనే చంపేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ చంపేశారు కర్నూలు జిల్లా ఆలూరు మండలంలో అరిగిరి అట. అక్కడ ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఈరన్న అని ఈ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నువ్వు వైసీపీ సానుభూతి పడు, రాజీనామా చేస్తే మా వాళ్ళకి ఇచ్చుకుంటామని చెప్పి అడుగుతూ ఉన్నారట. అదిగో ఈ రోజు చేస్తా, రేపు చేస్తా అని చెప్పి అంటూ ఉన్నారట. ఎందుకంటే నాకు అది లేకపోతే వేరే నేను చాలా ఇబ్బంది పడిపోతా. ఆయనకు నలుగురు కూతుర్లు, ఒక్కడు ఇద్దరు కొడుకులంట. పాపం నలుగురు కూతుర్లు, ఇద్దరు కొడుకులంట, ఆరు మంది పిల్లలు, చాలా ఇబ్బంది పడిపోతాం, చేస్తాను చేస్తాను ఏదైనా బతుకు తెరువు చూసుకొని అని చెప్పి చెప్తూ ఉన్నాడట. ఈవెన్ కొన్ని రోజుల కిందట కూడా వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటి దగ్గరకు వచ్చి నువ్వు రాజీనామా చేస్తావా లేకపోతే నీ అంతు చూడాలా అని చెప్పి బెదిరించిపోయారు అని వాళ్ళ భార్య పాపం కన్నీరు మున్నీరు అవుతూ చెబుతోంది మీడియాతో. వాళ్ళ భార్య చెబుతూ ఉన్నారు, టీడీపీ నాయకులే మా భర్తను చంపేశారు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టు కోసం, మేము ఎట్లా బతకాలని చెప్పి ఆమె ఏడుస్తూ ఉంటే అయ్యో అనిపించింది పాపం. చంపేశారు ఏకంగా. ఫీల్డ్ అసిస్టెంట్ ఉపాధి హామీ పనులు పరిశీలించే కోసం పోతున్నారట, అడ్డగించి కారణం కొట్టి చంపేశారు. ఒకవేళ ఇది పొలిటికల్ కోణంలోనే జరిగిందని వాళ్ళ భార్య గారు చెబుతూ ఉన్నారు, మాకు వేరే ఏం ఇష్యూస్ లేవు, ఏమీ కొట్లాటలు లేవు, కేవలం ఇది ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్కు రాజీనామా చేయలే, వాళ్ళు చెప్పినట్లు వినలేదని చెప్పి వాళ్ళు చంపేశారు అని ఆమె చెబుతూ ఉంది. ఇంతకు మించిన దారుణం ఏమైనా ఉంటుందా? అధికారం అంటే వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేయడం కోసం అధికారాన్ని వాడాల్సిందే. అధికారం అంటే కొందరి జీవితాలు నిలబెట్టేకి వాడాలి, వేరే వాళ్ళ జీవితాలు నలిపేసాక అధికారాన్ని వాడేది ఎంత ప్రమాదకరం. అటువంటి ధోరణి పెరిగితే చాలా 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 డేంజరస్ అబ్బా ఇటువంటి ఆలోచనలు ఉన్న మనుషులు. ఏం మొత్తుకున్నా ఏం చేద్దాం.